ట్రైన్ అయితే ఇప్పుడే వచ్చింది. పబ్లిక్ అయితే కొద్ది కొద్ది వస్తుర్రు. మూడు బండ్ల తర్వాత మనది నాలుగో బండి. అప్పటి నుండి అదే ఇంతవరకు పోలే. అన్ననైతే మాట్లాడతాట,
కింద పడితే కింద పడితే బండి వేసుకున్నాడు.
చెప్పు ఏం మాట్లాడతావు? హ్యాపీ దీపావళి.
సబ్స్క్రైబ్ అందరికీ హ్యాపీ దీవాలి. రైల్వే స్టేషన్ లో ఆటో కార్మికులకు కిరాయిలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. దీపావళికి ఏమైనా కిరాయిలు వెళ్తాయని చెప్పేసి అంటే ఆ కిరాయిలు కూడా వెళ్తలేవు. ఎలాంటి పండుగలు కూడా మేము జరుపుకోలేకపోతున్నాం. రాష్ట్రంలో మహాలక్ష్మి స్కీమ్ వచ్చినప్పటి నుంచి ఆటో కార్మికుల బతుకులు చాలా దరిద్రంలోకి నెట్టబడ్డాయి.
అయితే సామాన్ అయితే తీసుకొని అయితే వస్తున్నాం ఇంటికి. పూలు గిట్లా తీసుకొని వస్తున్నాం, పూజ గిట్లా చేయాలి బండికి.
మధు పొద్దుకెంత పిలిచిన తప్పుడు చేయకపోతే రాత్రి.
ఇప్పుడు కూర లేదండి, కూర ఏం చేయలే, పప్పు సారు.
నామినేట్ చేయడానికి you can play your game.
దండాలు తొందరగా బండికి వేయాలి, స్నానం చేసి దండేద్దాం, కొబ్బరికాయ పూజ.
5 సత్తా ఉన్నప్పుడు తీసుకోవాల్సింది కదా, అంత అంత గొప్పగా తీసుకోవాల్సింది కదా. మొత్తం మిగతా 5 మెంబర్స్ గురించి ఆలోచించి వాళ్ళకి కూడా ఛాన్స్ కావాలి అంటే మనం కూడా గేమ్ ఆడడానికి వచ్చాం.
ఓకే,
నీకు సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి కదా, మిగతా వాళ్ళని నువ్వు గేమ్ డిసైడ్ చేయాలి కదా, అప్పుడే కదా షైన్ అవుతావు. కెప్టెన్సీగా ఇంకా బెటర్.
ఈరోజు దీపావళి కాబట్టి మన బండికి అయితే పూలదండ తీసుకొచ్చి అయితే కొబ్బరికాయతో పూజ చేస్తున్నాం మన బండికి. ఇక రోజు నడుపుతాం, మనకు ఉన్నదే బండి కాబట్టి పాతదో కొత్తదో ఏదైనా మనకు అన్నం పెట్టే బండి కాబట్టి పూజనైతే చేస్తున్నా. అబ్బా అంత లేదుగా.
ఉన్న కర్రీని 16 పోర్షన్స్ చేశారు. నువ్వు దాంట్లో సగమే తింటావు నీ పోర్షన్. ఆ మిగతా సగాన్ని ఒక్క వ్యక్తికే షేర్ చేయడం అందరికీ షేర్ చేసే అవకాశం లేదు. కానీ ఒక హౌస్లో ఉంటున్నావు కదా, హౌస్లో ఉన్న మిగతా వాళ్ళకి అన్ఫేర్ అనిపించదా?
ఎవరు ఏమన్నా అనుకుని కొత్త బాధ నాకున్న బండితో నేనైతే పూజనైతే కంప్లీట్ చేసేస్తున్నా. నేను చెప్పాలంటే మన పాత బండి అయినా కిరాయిలు మాత్రం బ్రహ్మాండంగా వేస్తుంది. అందుకే ఈ బండి అంటే మనకి ఇష్టం. అందుకే నా దగ్గర నుండి వదిలి ఈ బండి ఎక్కడికి వెళ్ళదు.
3 వీక్స్లో నువ్వు 6 ప్యాక్ డెవలప్ చేయాలని నీ ప్రేమ కూడా అదే. ఎక్స్ప్రెస్ చేయాలి సార్, నా బాడీ అస్సలు అవ్వట్లేదు. మళ్ళీ అతను చేసిన వర్కౌట్ ఇంకొకసారి రిపీట్ చేయాలి.
వద్దా తల్లి?
మీకు ఎన్నిసార్లు కావాలో అన్నిసార్లు కౌంట్ చేయండి. వర్కౌట్ జరుగుతూనే ఉంటుంది.
రా మరి.
సహకరించదు.
బండికి అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నా.
సరే, పని చేస్తా. సరే, చేతున్నా చేతున్నా. సరే, నేనే నేనే నేనే.
రౌతు లేదు, రౌతు దేవాలయం ఉంది. గుడ్డలో తీసుకొచ్చిన కొబ్బరికాయ కొట్టడానికి మన బండికి.
హౌస్ మేట్స్, రేపు దివాళీ స్పెషల్ కలుద్దాం.
ఆగు, బుగ్గ చూడు.
ఏ దండ పెట్టినాక కొట్టావు.
పెట్టినా.
సరిపోయిందా అది?
బండికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక తోరణం అయితే ముందు పూలదండతోటి కడతాం. తర్వాత నెక్స్ట్ మన ఏమంటారు మొత్తం దీపాలు అయితే ఆకిట్లో పెడదామని దీపాలు అయితే కొనుక్కొచ్చినాం. చూడుర్రి.
ఇది పెట్టుకో. పైన. ఈ బట్టలు అయితే ఏం ఇంత గలీజ్ కావు నాన్నయ్యి ఇంత.
మొత్తానికైతే ఈరోజు అయితే దీపావళి సందర్భంగా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ.
ఈమె వచ్చేసి బయట దీపాలు అయితే ముట్టిస్తుంది. చూద్దాం ఏ విధంగా డెకరేషన్ చేస్తుందో. మెట్ల కాడ ఇటు సైడ్ అటు సైడు దీపాలు అయితే ఫస్ట్ పెట్టింది. చూద్దాం అక్కడేమో చేస్తుంది డిజైన్ చూద్దాం. Wow, what a design. మొత్తం పూలతోటి మరియు దీపాలతో అయితే మా ఇంటికాడ అయితే డెకరేషన్ అయితే చేసినాం. ఇగో ఎంట్రీ కాడ ఇది వచ్చేసి మా గోడ, ఇల్లు, మా బండి. అగో మెట్ల మీద సుత దీపావళి గొప్పగా చేసుకున్నాం ఈసారి దీపాలతో. దీపావళి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అన్నం అయితే తినాలి.